Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని తెలంగాణ రాజ్యాధికార పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన రాష్ట్ర కార్యదర్శి, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ ఆకుల హనుమాన్లు, జిల్లా ప్రధాన కార్యదర్శి జోరిగే రజిత ముఖ్యాంశాలను వెల్లడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లను కేవలం 17%కు పరిమితం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వంపై వారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల ముందు హామీ ఇచ్చిన 42% బీసీ రిజర్వేషన్లను అమలు చేయకపోవడం ప్రజలను మోసం చేసినట్లేనని అన్నారు.
కాపాడుదాం, కాపాడుకుందాం. మన చైతన్యాన్ని రాష్ట్రానికి, దేశానికి నలుమూలలా చాటేలా ఓట్లేసుకుందాం. భయపడేది ఏం లేదు. రాబోయే రోజులన్నీ మనయే. ఖచ్చితంగా పార్లమెంటు సెగ్మెంట్ జగిత్యాల వరకు ప్రజలకు ఏ ప్రాబ్లం వచ్చినా నిర్భయంగా నన్ను కలవవచ్చు. మా పార్టీలో కలవడానికి కూడా నాతో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలు సర్పంచులుగా పోటీ చేసే క్రమంలో ఏదైనా ఇబ్బందులకు ఇతర పార్టీల వారు గురి చేస్తే మా పార్టీ తెలంగాణ రాజ్యాధికార పార్టీని కలవవచ్చు, మీ సమస్యను చెప్పుకోవచ్చు. అలాగే దానికి సంబంధించిన నంబర్ ఉంది. ఆ నంబర్ 7013068315. అది నా నెంబరే. మీరు నేరుగా నాకు ఫోన్ చేసి చెప్పి ఇంకా తెలంగాణ రాజ్యాధికార పార్టీలో చేరి సర్పంచులుగా నిలబడేందుకు పూర్తి అవకాశం ఉంది. మన బీసీల తరఫున నిలబడి గెలవండి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇప్పుడు కూడా ఈ సర్పంచులుగా గెలిచి చూపిద్దాం. ఆశావహులు ఎవరైనా ఉంటే ఫోన్ చేసి చెప్పండి. దీని నెంబర్ కూడా 7011306831 5.
నమస్కారం. నా పేరు జొరిగే రజిత, తెలంగాణ రాజ్యాధికార పార్టీ జగిత్యాల జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు సర్పంచ్ ఎన్నికలు అనేటివి మన తెలంగాణలో తొలిమెట్టు. అలాగే సర్పంచ్ కలం పట్టనోడు కూడా ఈరోజు సర్పంచ్ అవుతున్నాడు. మనం డిగ్రీలు, పీజీలు చేసిన వాళ్ళం విదేశాల పాలవుతున్నాం. అలాంటిది అణిచివేయాలంటే మనం జనరల్ ఎక్కడ వచ్చినా కానీ యువత, యువకులు సర్పంచ్గా నిలబడండి, గెలవండి. అలాగే బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు రెడ్డిల ఆధిపత్యంపై ఐక్యతను చూపించి మనం గెలవాలి. మీ గ్రామంలో ఎక్కడ సమస్య వచ్చినా కానీ నా నంబర్ని సంప్రదించండి, 7036013194. Thank you.
అవసరమైతే కట్ చేద్దాం.
కోరుట్ల నియోజకవర్గ ప్రజలకు అందరికీ నమస్కారాలు. నా పేరు భీమన్న, నేను ఒక ఎస్సీ క్యాండిడేట్ను. నేను ఈ పార్టీలో సర్పంచ్ ఎలక్షన్ల మటుకు రిజర్వేషన్ కాకుండా ఏ జనరల్ స్థానంలో కూడా మన ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ ఎవరైనా ఒకరు పోటీ చేస్తే వాళ్ళకు అన్ని మన వర్గాలందరూ కలిసి సపోర్ట్ చేసి ఆయనకు అవకాశం కల్పించేలా సపోర్ట్ చేయాలా. మరియు ఈ ఎలక్షన్లలో బీసీకి ఎస్సీలకు కూడా కొంచెం తక్కువ శాతమే ఇచ్చేయడం జరిగింది. అయినా మనకు రిజర్వేషన్ పక్క పెట్టేద్దాం, రిజర్వేషన్ అట్నే ఉన్నది. మనకు జనరల్లో కూడా మనకు పోటీ చేసే అవకాశం ఉంది. మనం జనరల్లో కూడా పోటీ చేద్దాం, రాజ్యాధికారం సాధించుకుందాం. మల్లన్న పిలుపు మేరకు వచ్చే అవకాశాలన్నీ మనం వినియోగించుకొని మన రాజ్యాధికార పార్టీని ముందుకు తీసుకుపోదాం. ఇందులో ఎవరైనా చేయదు, ఓన్లీ బీసీ బీసీ అనే కాదు, ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ మైనారిటీ వాళ్ళు కూడా పార్టీలో జాయిన్ కావచ్చు. మనం మనం సపోర్ట్ ఇచ్చుకుంటేనే రేపు మనకు స్థానం దక్కుద్ది. దయచేసి అందరూ గుర్తుపెట్టుకోరు, ఎక్కడ కూడా తగ్గేదే లేదు. ఏ జనరల్ దాంట్లో కూడా పోటీ చేయడమే, స్థానంలో గెలవడమే, సర్పంచులుగా ప్రజాపాలన చేయడమే. ఇదే మల్లన్న పిలుపు.